सोमस्तोमस्य स्तोम उत्थानाङ्ग्रहं वा गृहीत्वा शपथं वोर्मीय स्तोत्रमुपाकुर्यात् प्रत्येव सोमस्तुत्थापयति प्रतिस्तोमं प्रत्युत्थानि।
వర్ధయన్నో రాధాన్ వర్ధయంతః శతం జీవేందరదశమేధాः నవో నవో భవతి జాయమానో కేతుర్జుజా మేరుగ్రే
రాజా వర్ధయంతాः భవతి జాయమానాన్నాం చంద్రమా చరతి
భాగం దేవేభ్యో ప్రజాత్యాగానాశ్చరతి దీర్ఘమాయుః
చంద్రమా చరతి దీర్ఘమాయుః సమేత పశ్యత సౌభాగ్యమత్తే యత్వాయాదాత్వం విపరీతనాం
దీర్ఘమాయుః సుమంగళే రిజం వధోరిమాసం సమేత పశ్యత సౌభాగ్యమత్వే దత్వాయాధాత్తం విపరేతన పరేతనా శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావీభాస్యోభామానం మహీజతే ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతం సంవత్సరం దీర్ఘమాయుః.
సమారో సంవత్సరం దీర్ఘమాయుః.
పురజేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శతం సంవత్సరం దీర్ఘమాయుః. ఆత్మే లక్ష్మీ నరసింహస్వామి దేవతా అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఇక్కడ కదిరిలో ఉన్నటువంటి ఖాద్రి లక్ష్మీ నరసింహస్వామి యొక్క ఆలయాన్ని దర్శించడం ఇక్కడ ఎమ్మెల్యే గారితో కలిసి వినుకొండ ఆంజనేయులు, ఆయన కూడా వినుకొండ ఎమ్మెల్యే గారు. అన్నిటికంటే ముఖ్యమైన విషయం ఏంటంటే లక్ష్మీ నరసింహస్వామి ఒక రాక్షసుడి కొడుకు ప్రహ్లాదు ఏ విధంగా భక్తి ద్వారా మరి విష్ణువు ప్రసన్నం చేసుకున్నాడు, అదేవిధంగా ఇక్కడ ఖాద్రి వృక్షంలో ఎలా వెలిసాడు, ఇక్కడ ఈ యొక్క టెంపుల్ యొక్క పురాణ చరిత్ర కనుక చూసినట్లయితే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఒకప్పుడు శ్రీకృష్ణదేవరాయలు ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క టెంపుల్ని డెవలప్ చేయటం, అదేవిధంగా ఈ రాష్ట్రానికి మరి ఎక్కువగా లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ మంగళగిరిలో కానీ, సింహాచలం కానీ, ఇక్కడ మన కదిరిలో కానీ, ఇట్లా చాలా చోట్ల నరసింహస్వామి మన ఆంధ్రప్రదేశ్కి ఎంతో అవినాభావ సంబంధం ఉంది. అటువంటి ఇటువంటి మందిరాన్ని, ఇటువంటి ఆలయాన్ని సందర్శించడం అనేది చాలా సంతోషం. అదేవిధంగా ఈ రాష్ట్రానికి మరి కేంద్రంలో ఉన్నటువంటి మోడీ గారు ఎటువంటి నిధులు ఇస్తూ ఉన్నారు, ఏ విధంగా డెవలప్మెంట్ చేస్తున్నారో, మరి రాజధాని మొదలుకొని రాయలసీమ వాటర్ ప్రాజెక్ట్స్ కానీ, అదేవిధంగా ఉత్తరాంధ్ర విశాఖపట్నంలో ఐటీలు కానీ, మరి ఈ డబుల్ ఇంజిన్ సర్కారు చేసే డెవలప్మెంట్ అంతా కూడా రేపు పదో తారీఖున అంటే అంటే సెప్టెంబర్ పదో తారీఖున చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా మాధవ్ గారు, లోకేష్ గారు అందరూ కలిసి ఈ ప్రజలకు వివరించే విధంగా. కారణం ఏంటంటే మేము గుడి దగ్గరికి వచ్చినా కూడా చెడు మంచి చెడు చెడుగా చెప్పుకోవాలి, మంచి మంచిగా చెప్పుకోవాలి. ఐదు సంవత్సరాల్లో రాష్ట్రం అంతా అధోగతి పాలైంది. ఈ రాష్ట్రం మీద ఇప్పటికీ కూడా వైసీపీ వాళ్ళు అధోగతి చేసినటువంటి రాష్ట్రం మీద ఇంకా విషయం చెబుతూ ఉన్నారు డెవలప్మెంట్ చేస్తుంటే. అది ప్రజలకు వివరించాలనే ఉద్దేశంతోనే రేపు ఆ మీటింగ్ పెట్టడం జరిగింది. దాన్ని అంతా మరి ఆ నరసింహస్వామి వారి యొక్క ఆశీస్సులతో సక్సెస్ అయిద్దని, అదేవిధంగా ఈ రాష్ట్రం మరి వికసిత భారత్, వికసిత ఆంధ్ర డెవలప్ అవుతుందని చెప్పి కోరుకుంటూ మీ అందరూ కూడా సెలవు తీసుకుంటాం. Thank you.
అమ్మవారి పేరు
కాదు కాదు, స్వామివారి
అమృతవల్లి. అమృతవల్లి.
అమృత తాయారు.
ఈరోజు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్ దర్శనం చేసుకున్నాం, స్వామివారిని దర్శనం చేసుకున్నాం, అలాగే అమ్మవారి దర్శనం కూడా చేసుకున్నాం. చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ దర్శనం చేసుకోవడం మా పూర్వజన్మ భాగ్యంగా భావిస్తున్నాం. మొదటిసారి ఈ దేవాలయానికి వచ్చాను, నాకు ఎంతో మంచి ఆధ్యాత్మిక అనుభూతి కలిగింది. ఇక్కడ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందటం చాలా సంతోషం అనిపించింది. నవనార క్షేత్రాల్లో తొమ్మిది లక్ష్మీ నరసింహ స్వామి దేవస్థాన స్థానంలో ఇది విశేషమైనటువంటిది. అలాగే ఆ దేవుడి ఆశీస్సుల వలన, లక్ష్మీ నరసింహ స్వామి అమృతవల్లి తల్లి ఆశీస్సుల వలన చంద్రబాబు గారికి మంచి ఆయురారోగ్యాలు ఇచ్చి మన ముఖ్యమంత్రి గారికి, అలాగే ప్రభుత్వం తలపెట్టినటువంటి ఆశయం గోదావరి పెన్నా నదుల అనుసంధానం, అలాగే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు పూర్తయి రాయలసీమంతా రతనాల సీమగా మారాలని, ఎంతో అభివృద్ధి చెందాలని, అలాగే పోలవరం ప్రాజెక్టు తొందరగా పూర్తి చేయాలనే సంకల్పంతో ముఖ్యమంత్రి గారు ముందుకెళ్తున్నారు. పోలవరం ఆంధ్రప్రదేశ్ యొక్క జీవనాడి, అది కూడా తొందరలో పూర్తవుతుంది.
పోలవరం పూర్తవటం వెంటనే గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మొదలు పెడతారు. కాబట్టి ఈ ఈ రెండు ప్రాజెక్టులు పూర్తయితే రాష్ట్రం మొత్తం సస్యశ్యామలం అవుతుంది. ఆ విధంగా వ్యవసాయంలో పండ్ల తోటలు, ఆదాయం బాగా వచ్చేటువంటి పంటల్ని ప్రోత్సహిస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి గారు. ప్రజల యొక్క ఆర్థిక ప్రగతి మెరుగుపడాలని రైతులు ఆర్థిక ప్రగతికి బాటలు వేస్తూ ఉన్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు. ప్రభుత్వం సబ్సిడీలు కూడా ఇస్తూ ఉంది మొక్కలు పెంచుకోవడానికి, పండ్ల తోటలు పెంచుకోవడానికి. ఈ అవకాశాన్ని రైతులు కూడా సద్వినియోగం చేసుకుని ఆర్థికంగా బాగా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాం. ఆ లక్ష్మీ నరసింహస్వామి దయ వలన మన రాష్ట్రం స్వర్ణాంధ్రప్రదేశ్గా, ఆరోగ్యాంధ్రప్రదేశ్గా, ఆనంద ఆంధ్రప్రదేశ్గా ఎదగాలని, దేశంలోని ఒక అగ్రగామిగా ఎదగాలని ఆ లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తున్నాం. అట్లాగే చంద్రబాబు గారు తలపెట్టినటువంటి మీటింగ్ సుపరిపాలనలో సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకం భారీ విజయవంతం చేయడానికి ప్రజలందరూ కూడా సంసిద్ధంగా ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని కూడా లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులు ఇచ్చి విజయవంతం చేయాలని, భవిష్యత్తులో ఇంకా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారు ఎన్నో సంక్షేమ పథకాలు చేయాలి, ఎన్నో విధాల రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని, స్వర్ణాంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడానికి బాటలు వేయాలి దిశగా ముందుకెళ్తున్న చంద్రబాబు గారికి ఆయురారోగ్యాలు ఇచ్చి, జ్ఞానాన్ని ఇచ్చి, ఇంకా వారికి ఎన్నో శక్తులు ఇచ్చి రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలని, మన భారతదేశం అంతా ప్రపంచంలోనే ఒక అగ్రగామి దేశంగా అభివృద్ధిలో ముందుకు వెళ్ళాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఈరోజు దర్శన భాగ్యం కలిగినందుకు మా ఎమ్మెల్యే గారు, మా మిత్రుడు ప్రసాద్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే టెంపుల్ కూడా పరిశుభ్రంగా, నీట్గా, చాలా చక్కగా మెయింటైన్ చేస్తున్నారు. చాలా విశేషంగా ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగులకి, ఎంప్లాయీస్ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈఓ గారికి, ఇక్కడ ఉన్న సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. సో ఈరోజు మా మిత్రుడు ఎమ్మెల్యే గారు ప్రసాద్ గారిని కూడా కలుసుకోవటం, దేవుడి దర్శనం అంతా కూడా మేము చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. ఇప్పుడు మా మాజీ జడ్పీ చైర్మన్ నెల్లిమర్ల ఇన్ఛార్జి బంగారాజు గారు.
ఉత్తరాంధ్ర రైట్. చలో,
ఇందాక నాగభూషణం ఉన్న ఒక మాట మాట్లాడినాడు, నువ్వు ఎట్లా పిలవలే మేము వచ్చినామని. మీకు అందరికీ పదే పదే చెప్తా ఉంటా నేను, మన ఊరికి సెలబ్రిటీ వస్తే we should make them to hold stay stay the stay here back. మనకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయడానికి నాగభూషణం అన్న కూడా చెప్తున్నాను, ఎందుకంటే కేంద్రంలో పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి. ఈ క్షేత్రాన్ని ప్రసాద్ స్కీమ్లో పెట్టకపోతే అదే పనిగా నేను గజేంద్ర సింగ్ షెకావత్ గారితో మాట్లాడిన తర్వాత మన ముఖ్యమంత్రి గారి దగ్గరికి పోయి కన్సెంట్ తీసుకొని దీన్ని ఇంక్లూడ్ చేయించి డిపిఆర్ చేయిస్తున్నాము, that too with the K P M G.
very good.
ఎవరు కూడా ప్రసాద్ స్కీమ్లో కేపీఎంజీకి పోలా. మోర్ ఓవర్ మన ప్రభుత్వంలోనే చంద్రబాబు నాయుడు గారే మా క్షేత్రానికి ప్రభుత్వం తరపున పట్టు వస్త్రాలు ఇచ్చేటువంటి ఒక జీవో విడుదల చేసినారు ఎప్పుడు గడిచిన మన ప్రభుత్వంలో. మళ్ళీ మొన్న పట్టుబట్టి నాకు ముఖ్యమంత్రి రావాలని చెప్పేసి ఎన్నికల సందర్భంగా అడిగితే నేను అది చెప్పను కానీ ఇంపార్టెన్స్ ఇస్తా అన్నారు. అందులో భాగంగా లోకేష్ బాబు గారిని పంపించినారు పట్టు పట్టు వస్త్రాలు ఇవ్వడానికి. వచ్చే రోజుల్లో నాగభూషణం అన్నకి మేము దైవ సన్నిధిలో మాటిస్తున్నాము, మీరు కాదు యావత్ సెలబ్రిటీస్ మన ఎమ్మెల్యేస్ కానీ మంత్రులు కానీ ఎవరైతే ప్రాధాన్యత కలిగినటువంటి వ్యక్తులు, ప్రభావవంతమైనటువంటి వ్యక్తులు మా క్షేత్రానికి సందర్శించే రకంగా వాళ్ళు ఇక్కడ ఉండే రకంగా తీర్చిదిద్దుతాం.
తప్పకుండా. Thank you.